నిన్న చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి గారి ఇద్దరు అవగాహన ఉపన్యాసాలని విన్నాం ఎంత స్పష్టమైన అవగాహనతో ఉన్నారో ఇద్దరు కూడా బనక చర్ల కట్టితీరతమని బనకచెర్లలో ఏదో వృధా జలాలు సముద్రం పోయే జలాలు మా మీద చెల్లిపోతున్నాయే వరదలు పరిచితంగా నీళ్లు వాడుకోమా అని చెప్పేసి మాట్లాడుతున్నాడు చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి మాత్రం ఆ విషయాన్ని వదిలిపెట్టి మళ్ళీ కాళేశ్వరం లేనే లేదు అని ఏదైతే చెప్పిండో ఇది కేవలం బనక చర్ల కొరకి చంద్రబాబు నాయుడు ఉపన్యాసానికి మద్దతుగానే రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు తెలంగాణ ముఖ్యమంత్రిగా రెండు వేరు వేరు ఉపన్యాసాలు కావు ఒకటి కోటి పోటీ ఉపన్యాసాలు కావు చంద్రబాబు మాట్లాడిన దానికి సపోర్ట్గానే రేవంత్ రెడ్డి మాట్లాడిండు లేదే లేదు కాళేశ్వరు అని మాట్లాడడం అంటేనే చంద్రబాబుకు వంత పలకడము దీనికి వేరే ఇంకేందో సాక్ష్యాలు ఇంకేందో వేరేది అక్కడ లేదు కాళేశ్వరం ఉన్నది కాళేశ్వరం నుంచి సంవత్సరానికి రెండు వందల నలభై ఎమ్స్ల పైగా నీళ్లను వాడుతున్నామని చెప్పి చెప్పాలి ఇది చెప్పకపోతే బనక అనుమతి ఇచ్చినట్టే తెలంగాణకు ద్రోహం చేసినట్టే అందులో ఏం సందేహం లేదు సరే నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇంకొక మాట మాట్లాడాండు ఏదో దేవదల నీళ్ళు ఏదో తెస్తా మీకు అని చెప్పేసి మాట్లాడు దుమ్మతుర్తికి అంటే దీంతోనే వీళ్ళకి అర్థమైంది ప్రజలకు అర్థమైంది మీరు ఎన్ని రోజులు ఎస్ఆర్ఎస్ పిలిచి తెస్తున్నాం నీళ్ళు అని చెప్పిన మాట ఏదైతే ఉందో అది అబద్ధం గత నాలుగు సంవత్సరాలు సురేపేట తాలూకా సురేపేట జిల్లా రైతాంగం కావచ్చు వరంగల్ జిల్లాలోని మిగతా ప్రాంతాల్లో రైతాంగం కావచ్చు వాడిని మొత్తం కూడా కాళేశ్వరం నీళ్ళు అనే విషయాన్ని నేను స్పష్టంగా చెప్పిన ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇవాళ కొత్తగా దేవాదాయం నిలిస్తాను మాట్లాడుతున్నాడు ఈ ముఖ్యమంత్రి చేస్తున్న ద్రోహం ఏదైతే ఉందో తెలంగాణ ప్రజలకి తెలంగాణ ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది రైతాంగం కూడా తగు రీతిలో స్పందించాల్సిన అవసరం ఉంది నిన్నటి స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా చేసిన ఉపన్యాసాలు చంద్రబాబు నాయుడుకు ఉపయోగపడే పద్ధతుల్లో చంద్రబాబు నాయుడు ఉపన్యాసం కొనసాగింపులో భాగంగానే రేవంత్ రెడ్డి కూడా మాట్లాడిండు అది ఒక్క మాటలు చెప్పాలంటే చంద్రబాబు నాయుడు రాసి ఇచ్చిన ఉపన్యాసాన్ని రేవంత్ రెడ్డి మాట్లాడి కానీ డ్రామా చేసి ఏదో మీడియాలో డబ్బా ఛానళ్లలో ఏదో ముఖ్యమంత్రులు పోటీ పడి మాట్లాడిన కొంతమంది వేసినారు బహుశా వాళ్ళకి అర్థం కాకనా అవగాహన లేకనా లేదా వాళ్ళ స్పాన్సర్డ్ గా వేసిందా నిన్నటి మాత్రం చాలా స్పష్టంగా బనక కుట్రకి అనుకూలంగానే తాళం వేసిండు చందనాలు ఆడుతున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తప్ప ఇంకోటి కాదు ఎట్టి పరిస్థితులలో బనక వ్యతిరేకించి తీరాలి గోదావరిలో ఒక చుక్క కూడా నీళ్లు లేవు ఇప్పుడు ఇవ్వాలా పిగులు జిల్లాల సమస్యనే లేదు గోదావరి పైన ఇంకొక ట్రిబ్యునల్ వచ్చిన తర్వాత ఆ ట్రిబ్యునల్ ఎన్ని నీళ్లు ఉన్నాయని తేలుస్తుందో తేల్చిన తర్వాత మాత్రమే మిగతా ప్రాజెక్టులు ఆంధ్రప్రదేశ్ ప్రాజెక్టులకు అనుమతి గురించి చాలు తప్ప ఇప్పుడు ఉన్న నీళ్ళ మీద ప్రాజెక్టు కట్టడానికి వీల్లేదు మనం ఏదైతే కాళేశ్వరం నుంచి వాడుతున్నామో గతంలో వాడినాము దాదాపు రెండు వందల యాభై పైన టీఎంసీలను అవి మనవి పూర్తి వినియోగించబడ్డవి గోదావరిలో మనకి ఇప్పటివరకు ఇచ్చిన హక్కును కాబట్టి చుక్క నీళ్ళు కూడా దాంట్లో లేవు ఈ విషయాన్ని మాట్లాడకుండా రేవంత్ రెడ్డి దాచిపెట్టడం మళ్లీ కేసీఆర్ గారి పైన మాట్లాడడం అంటే ఇది చంద్రబాబు వంత పడ్డన కాదు తెలంగాణ ప్రజలకు ద్రోహం చేయడం తప్పింకోటి కాదు